Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. టమాటా ధరలు అనేది రోజు రోజుకి కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శనివారము నాలుగో తారీఖున మే నెల. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, పదహైదు కిలోల బాక్స్. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట ఇరవై నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, టాప్ రేట్ కలకడ మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.